చెన్నైకి కానీ పంపిస్తాడు. ఆ ఏదైనా బిల్స్ అంతా తగ్గిస్తాడు. చాలా వరకు డాక్టర్తో మాట్లాడతాడు. చాలా పని చేస్తాడు ఆయన మట్టసానికి.
పిల్లకాయల పైన బాగా మాట్లాడతాడు పెద్దవాళ్ళ పైన మాట్లాడతాడు.
చేసి ఉన్నాడు చేసి ఆయనలోనే మేము ఉండింది ఇప్పుడు ఇది ఈ సంవత్సరం జగన్ అని చెప్పి పోయాం బాం.
ఉమ్. ఉమ్. ఇంకా పారు విష్ణువర్ధన్ రెడ్డికే వేస్తారు
విష్ణువర్ధన్ రెడ్డికే.
దారి లేదు మాకు అప్పుడు దారి ఏర్పరిచింది ఆయన మహానుభావుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు దారి ఏర్పడింది ఆయన దానికోసం ఆయన చెయ్యాలా ఇవాళ ఏమో బాగాలేకపోతే మద్రాస్ పంపిస్తాడు ఏదో ప- ప- పలానా ఆసుపత్రికి పోండి అని.
ఆ. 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 ఉమ్. ఉమ్. ఆ.
మంచోడు సార్ ఎవరు పోయినా మాట్లాడతాడు కూర్చోమంటాడు.
ఉమ్.
ఏంది సంగతి మనం మంచి చేస్తాడు.
కంపల్సరిగా ఆయన పోటీ చేస్తే గ్యారంటీ గెలుస్తాడు.
సార్ నమస్తే మీ పేరండి
నా పేరు సుధాకర్ రెడ్డి.
రాఘారెడ్డి గారు బాగున్నారా మీ మోపూర్లో ప్రభుత్వ పనితీరు ఎలా ఉందండి
ఉమ్, బాగున్నా. ఉమ్. ప్రభుత్వం తీరు అదే అవకతవకలుగానే ఉంది అంత ఇదేం లేదు.
ఉమ్.
ఏదైనా ఇప్పుడు కొంచెం ఈ వైసీపీ నాయకులు కొంచెం దౌర్జన్యాలు చేస్తా కొంచెం గందరగోళంగా చేస్తా ఉన్నారు.
సార్ మీరు రెడ్డి గారు సామాజిక వర్గానికి చెందిన వారు నవరత్నాల ద్వారా పేద ప్రజలకు అందుతున్నాయి కానీ పెద్దవాళ్ళకి అందట్లేదని చాలా మంది అంటున్నారు నిజమేనా మీకేం అందట్లేదా
ఆ, మాకు కూడా అందుతున్నాయి.
ఉమ్.
కొంతవరకు అంతానే ఉన్నాయి రైతు భరోసా అని ఈ పెన్షన్ అని అన్నీ కూడా వస్తానే ఉన్నాయి.
ఉమ్. ఉమ్. మరి మొత్తానికి ఆ ఆ వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రౌడీజం ఎక్కువగా ఉందంటారు ఇదే సమస్య అంటారు ఆ.
ఇబ్బంది ఏం లేదు. ఆ, అదే అదే సమస్య. ఉమ్.
మొత్తానికి ఇది మీ మోపూర్లో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితిగా ఉంది ఓకే సార్ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సంక్షేమ పథకాలు ఇస్తూనే ధరలు పెరిగినాయి అంటున్నారు నిజమేనా
ఆ, ఆ, ఆ. ఆ, కొంచెం పెరిగే ఉన్నాయి సార్.
ఉం? కరెంటు బిల్లులు ఇట్లాంటివి
ఉమ్, పెరిగే ఉన్నాయి ఇబ్బంది. ఆ? కరెంటు బిల్లులు కూడా కొంచెం పెరిగే ఉన్నాయి.
పెరిగినాయి ఉన్నాయి అంటారు పెరిగినాయి ఉన్నాయి రోడ్లు ఇలాంటివి ఎలా ఉన్నాయండి మీ గ్రామాల నెల్లూరు ఇట్లాంటి ట్రాన్స్పోర్ట్ అప్పుడు కావలికి ట్రావెల్కి శుభ్రంగా ఉన్నాయి ఉం.
పెరిగే ఉన్నాయి. ఉమ్. ఆ, రోడ్లు మాత్రం చాలా దుర్భరంగా ఉన్నాయి. ఆ, అంత ఇదేం లేదు. నెల్లూరుకు పోవాలంటే ప్రాణం పోదు.
ఉం.
ఇప్పుడు మేము ఇటు నెల్లూరు కొడవలూరుకి దాకా కూడా పోలేము.
ఉం.
ఇట్టి తిరిగిపోతున్నాం అల్లూరు.
ఉం.
అల్లూరు మీద సింగపేట మీద పడి సున్నబట్టి మీద పడి ఆ ముందుకు రావాలి.
ఉం. అంటే వెనక్కి వెళ్ళి ముందుకు రావాల్సి వస్తుంది అది మామూలుగా తెలిపోవచ్చు దీనివల్ల దగ్గర దగ్గర ఒక పది కిలోమీటర్లు ట్రావెల్ పెరుగుతుంది మీకు ఎనిమిది మీటర్లు
ఆ ఆ, పది ఆ, ప- పది కిలోమీటర్లు వరకు.
పెరుగుతుంది ఓకే సార్ తొందరలో ఇంక ఎలక్షన్ రాబోతూ ఉంది తెలంగాణలో జరిగిపోయింది మరి తొందరలో ఆంధ్రప్రదేశ్ రాబోతుంది ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం గెలిచే అవకాశం ఉంది
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఈసారి కూడా ఏదో వైసీపీ వస్తుందని అనుకుంటున్నాము. అంటే ఏదో సంక్షేమ పథకాలు బాగా ఇస్తున్నారని చెప్తున్నారు కాబట్టి ఆ యొక్క ఇదే రావచ్చని అందరు అంటున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్. ఉమ్. ఓకే సార్ మీ కావలి నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు వస్తారు వస్తుంటారా
ఉమ్. ఆ, ఉన్నారు. ఆ ఇప్పుడన్నా వస్తుంటాడు. ఒకసారి రెండు సార్లు వచ్చాడు.
ఉమ్.
ఏదో పలకరించిపోయాడు.
ఉమ్.
సార్ రానున్న ఎన్నికల్లో ఈసారి పోటీ ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మధ్య విష్ణువర్ధన్ రెడ్డి గారి మధ్య ఉంది వీళ్ళిద్దరిలో ఎవరు ప్రజలకు దగ్గరగా ఉండే నాయకులు
ఉమ్. ఆ. విష్ణువర్ధన్ రెడ్డి గారే ఉమ్, ప్రజలకు దగ్గరకు ఉంటాడు ప్రజల్లో కలిసి మెలిసి ఉంటాడు ఉమ్.
ప్రజలకు దగ్గరగా ఉంటారు ఉం. అంటే ఏదైనా సమస్య కలిసిమెలిసి ఉంటారండి ఏదైనా సమస్య అంటూ ఉండి వాళ్ళ ఇంటి గడప తొక్కితే ఆ సమస్యను ఖచ్చితంగా పరిష్కరిస్తాడు అంటారు నిజమా?
అవును నిజమే ఉమ్, పరిష్కరిస్తాడు
పరిష్కరిస్తాడా ఎవరైనా భేదా సాదా వాళ్ళ ఇంటికి వెళితే తనకు తోచిన దాంట్లో సాయం చేసి ఏదైనా హాస్పిటల్స్ లో కావచ్చు ఇట్లా అటు సాయం చేస్తాడు నిజమేనండి చేస్తాడా ఉం.
ఉమ్. చేస్తాడు చేస్తాడు చెన్నైకి కానీ పంపిస్తాడు ఆ ఏదైనా బిల్స్ అంతా తగ్గిస్తాడు చాలా వరకు డాక్టర్తో మాట్లాడతాడు చాలా పని చేస్తాడు ఆయన మట్టసానికి
సార్ మీరు ఎప్పుడైనా విష్ణువర్ధన్ రెడ్డి గారిని కలిసారండి కలిసారా ఉం.
కలిసాం ఆ. ఇంత మూడు రోజుల నాడు కూడా కలిసాం ఆ అల్లూరులో పేటలో పోలేరమ్మ దేవాలయం కాడ ఆయన్ని కలిసాము మాట్లాడాడు బాగుంది ఇంత బాగుంది
ఉం. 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 ఓకే సార్ సో మొత్తానికి ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని శాఖలపైన పట్టుండే విష్ణువర్ధన్ రెడ్డి స్వతహాగా మంచితనం ఉండే విష్ణువర్ధన్ రెడ్డి తాత తరం నుంచి సేవ చేసేకున్నటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు రేపు రాబోయే ఎన్నికల్లో మీ కావాల నుంచి పోటీ చేయబోతున్నారు చేస్తే మీ మద్దతు అనుకుంటుంది ఉం?
ఉమ్. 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 ఉంటుంది ఉంటుంది ఉమ్, గ్యారంటీగా ఉంటుంది ఉమ్, ఊళ్ళో కూడా సగం పైనే ఎక్కువగా ఉంటుంది ఆ, ఉంటుంది ఆ వ్యక్తి వ్యక్తి కాబట్టి ఉమ్, ఉంటుంది
ఉం. ఎందుకంటే గ్యారంటీగా ఉంటుంది మీ మోపుల సగం పైనే ఉంటుందా ఉం. ఎందుకంటే స్వచ్ఛమైన వ్యక్తి కల్మషం తెలియని వ్యక్తి ఉం. సో ఆయన ఎలక్షన్ పోటీ చేసి ముందుకు వచ్చి ప్రచారానికి వస్తే ఆయనతో కూడా కలిసి మీరు కూడా ప్రచారం చేస్తారా ఉం?
చేస్తాం చేస్తాం ఆయన వస్తే చేస్తాం తప్పనిసరిగా చేస్తాం ఆయన ఊగినాడు కాబట్టి ఆ, చేస్తాం ఆయనతో ఆయనతో చేస్తాం అంతే ఆ, అది అది
ఉం. అనుభవజ్ఞుడు కాబట్టి మీకు దగ్గరలో ఉండే వ్యక్తి కాబట్టి ఇది ఆయన ఎమ్మెల్యే అయితే మీ ఇంట్లో ఎమ్మెల్యే అయినట్టే అంటే ఈ ఇంటి మనిషి లాగా ఉంటుంది కాబట్టి ఓకే ఓకే సో కాబట్టి ఆయన కానీ పోటీ చేస్తే మాత్రం తప్పకుండా మీ మద్దతు అనుకుంటుంది thank you thank you అమ్మ మీ పేరమ్మా
ఉంటుంది గ్యారంటీగా ఉంది.
శుభం ఉమ్.
సుబ్బమ్మ గారు బాగున్నారా మొన్న కురిసిన వర్షాలకి ఇదంతా నీళ్లు పారాయి అంటున్నారు నిజమేనా నారుమళ్ళు దెబ్బతిన్నాయి అంటున్నారు నిజమేనా ఇన్ని పోతున్నా కానీ ప్రభుత్వం నుంచి మీకేం సాయం రాలేదా
ఆ, సరే. ఆ, దెబ్బతిని. ఆ, దెబ్బతింటే మళ్ళీ పోసుకుంటున్నారు అలా వచ్చి ఆ, దాకా
హ్మ్. ఓకే ప్రభుత్వం దగ్గర నుంచి అయితే మీకేం సాయం రాలేదు హ్మ్, రాలేదు ఎమ్మెల్యే గారు వస్తుంటారు ఇక్కడికి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు
ఏమో మొన్న వచ్చిపోయి దాన్ని రోడ్డు పోయమన్నారంట రెండు తవ్వారు కుక్కలేట తవ్వారు మళ్ళా కంకర కట్టల అక్కడ దాకా ఎలా అట్ట ఎలా ఉండింది అటు దువ్వారంట ఈయన లక్షలు ఇస్తే ఇటు దువ్వారు మళ్ళీ గోడ కట్టల ఏం కట్టల వదిలేసి
హ్మ్. హ్మ్. కట్లు హ్మ్. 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 ఇంకా తొందరలో ఎలక్షన్ రాబోతుంది ప్రజెంట్ ఎమ్మెల్యే గారు పది సంవత్సరాలుగా ఆయన ఉన్నప్పటికి కూడా కేవలం రెండు మూడు సార్లు మాత్రమే వచ్చారంటున్నారు మరి ఆయనకి మీ సపోర్ట్ ఉంటుందా మీ దగ్గరగా ఉన్నటువంటి కాటంరెడ్డి విష్ణువర్ధన్ గారికి మీ సపోర్ట్ ఉంటుందా
చిరు ఇష్టం మంచివాడు కదా మనకు అమ్మిరండి దేనికైనా మాకు ఇష్టం పిల్లకాయల పైన బాగా మాట్లాడతారు పెద్దవాళ్ళ పైన మాట్లాడతారు చూడండి
హ్మ్. విష్ణువర్ధన్ రెడ్డి గారు సో మొత్తానికి విష్ణువర్ధన్ రెడ్డి గారికి అయితే మీరు సపోర్ట్ చేస్తారంటారు అంటే ఇంట్లో మనిషిలాగా ఎవరైనా అంతే కదా ఏ ఇంట్లో మనిషిని బాగొట్టుకుని దూరంగా కావాలి పోవాల్సిన అవసరం లేదంటారు
అయినా మనం పోయినా అల్లూరు పోయినా మాట్లాడతారు వాళ్ళు పోయినా బాగా చేస్తారు చూడండి ఉమ్.
బాగా బాగా చేస్తారమ్మా అదే ఎవరికైనా పేదలకి ఏదైనా బాగలేకపోతే కూడా హాస్పిటల్ తీసుకెళ్తారని పేరు ఉంది విష్ణువర్ధన్ రెడ్డి గారు. నిజమేనా
ఏం తీసుకుపోయే వాళ్ళు పోతారు
ఆ, తెలుసా మీకు ఆ విధంగా తీసుకుపోతారని
తీసుకుపోతారు అదే మేము నెల్లూరులో ఆవిడుంటే హైదరాబాద్లో మా మా ఆయన బాగాలేకపోతే రెండు రోజులకి ఇచ్చారు అపార్ట్మెంట్ అమ్మ సార్ మా అమ్మ మా అమ్మ మా ఆయన బాగాలేదుగా రెండు రోజులకి ఇచ్చారు అపార్ట్మెంట్ ఆడు మా అమ్మ నా మాట పెట్టి కూతురు ఉందలే ఆడుండే రెండు రోజులు రెండు రోజులకి ఇచ్చాడు అపార్ట్మెంట్ సార్ మల్లికార్జున వాళ్ళ అమ్మనంటే అటు పోయి మాట్లాడి ఆయాల పంపించేసాడు అపార్ట్మెంట్ రెండు రోజులు ఉండ మేము వాళ్ళ ఫోన్ చేసి వెళ్తున్నాం వాళ్ళ అమ్మ చూపించుకొని విశ్వాది రెడ్డి చేశాడు ఆ, మూడు నాలుగేళ్ళ నాడు.
ఉమ్. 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 చెప్పారా ఉమ్. ఓకే అలాంటి విష్ణువర్ధన్ రెడ్డి రేపు పోటీ చేస్తున్నారు చేస్తే మీరు ఓట్లు ఆయనకి వేస్తారమ్మా ఉమ్?
ఉమ్.
గెలిపిస్తారు విష్ణువర్ధన్ రెడ్డి గారిని ఒకరితో పని లేకుండా మీరైతే మాత్రం విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఓట్లు వేస్తారు అయితే రేపు రానున్న ఎలక్షన్లో ఓకే అమ్మా థ్యాంక్ యూ అమ్మా మీ పేరమ్మా
ఉమ్. ఉమ్.
జరుగుతాం ఆ.
తిరుపతమ్మ గారు బాగున్నారా జగన్మోహన్ రెడ్డి గారు మీకు పెన్షన్ అందజేస్తున్నాడా
జగన్మోహన్ రెడ్డి ఏం చేయలే మాకు
ఏలేదా ఉమ్. మరి ఎవరు మేలు చేశారు మీకు
మాకు ఆయన ఉన్నప్పుడే మేలుగుండింది చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే మేలుగుండింది ఉమ్.
ఉమ్. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే బాగుంది ఈ ఐదేళ్లలో పెద్దగా మేలు ఏం జరగలేదండి కూరగాయల ధరలు బాగా పెరిగిపోయాయా ఉమ్?
ఉమ్. ఏం లేదు ఆ, ముప్పై రూపాయలు కాలు కేజీ ఉమ్.
ముప్పై రూపాయలు కాలు కేజీ ఇంతకుముందు అట్లా లేదు
అట్లేదు అన్నీ పెరిగిపోయినాయి ఇప్పుడు పప్పు తోటే ఉమ్.
ఉమ్. మరి రానున్న ఎన్నికల్లో మళ్ళీ మీరు చంద్రబాబు నాయుడుకి ఓటేస్తారా
మేము చంద్రబాబు నాయుడిని మేము వేసేది తడవ ఆయనకి వేసేది వేసాము మీరు మా అవకాశం చూడు మా అవకాశం చూడు తిరుగుతుంటే వేసాము మీరు వేసాము మా ముందర వేసాము ఇటు వేయం
అంతేనా ఇంతకుముందు జగన్ కేసారా ఉమ్. వేయరు ఉమ్. ఎందుకని వేయరమ్మా ఏం కారణం ఏంటి
కానీ మేము ఏం చేశారు మాకా ఏం చేయలే ఏం చేయలే వెయ్యం.
ఉమ్. ఏమి చేయలే అందుకనే వేయరు కాబట్టి చంద్రబాబుకి వేస్తారు మరి ఎమ్మెల్యేగా ఎవరికి వేస్తారు ఈసారి ముగ్గురు పోటీలో ఉండబోతున్నారు ఆ ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు బీద రవిచంద్ర వాళ్ళు పోటీ చేయబోతున్నారు మరి ఎవరికి ఓటేస్తారు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డికి వేస్తారు ఏం మా కారణం ఏంటి?
ఉమ్. ఎల్లం అమ్మెల్కా కాట వాదరెడ్డి కాస్తాం ఉమ్. అంతే మాకు మంచి చేస్తాడు ఆయన ఉమ్.
మంచి చేస్తారా ఏమైనా మంచి చేశారా
చేసి ఉన్నాడు చేసి ఆయనలోనే మేము ఉండింది ఇప్పుడు ఇది ఈ సంవత్సరం జగన్ అని చెప్పి పోయాం బాం
ఉమ్. ఉమ్. ఇంకా పారు విష్ణువర్ధన్ రెడ్డికే వేస్తారు అవునమ్మా విష్ణువర్ధన్ రెడ్డికి వేస్తారు తెలుగుదేశంకి వేస్తారు నా నమస్తే మీ పేరు
విష్ణువర్ధన్ రెడ్డికే అంతే ఆ, తెలుగుదేశం.
నా పేరు రాధిశేషయ్య బాగున్నా
ఆదిశాష గారు బాగున్నారా ఆటో వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పదివేలు వస్తుందా
అంటే నేను నాకేం నేను పెట్టుకోలేదు నాకేం రాలేదు అంటే పెట్టుంటే వచ్చుంటేదేమో అంటే నా పేరుతో మా- మారల బండి కొన్నది కొత్త కొన్నాం
ఉం. ఎందుకు పెట్టుకోలేదు మీరు మాట్లాడు ఆ పదివేలు వల్ల ఆటో వాళ్ళకి మేలు జరుగుతుందా
అంటే మీకు తీసుకున్న వాళ్ళు మేలు అంటే మేలే కదా
ఆ ఈ చేతితో పదివేలు ఇస్తూ ఈ చేతితో పోలీసు కేసు వల్ల అంతా పోతున్నాయి అంటున్నారు
పోతా ఉండిపోతుంది ఇప్పుడు మనం తీసుకుంటా ఉండరు మళ్ళీ ఏదో ఒకటి కేసులు పెట్టి ఇరికిస్తున్న ఈ- ఇరికిస్తున్న మళ్ళీ పదివేలు పైన పదివేలు కంటే డబుల్ అయిపోతుంది ఇంకా డబుల్ అయిపోతుంది
డబుల్ అయిపోతుందా ఈ విషయంలో ఆటో సోదరులు బాధపడుతున్నారా
బాధ అంటే బాధ అంటే బాధ కొంతమంది బాధ ఉండొచ్చు ఒకళ్ళు దొరకని వాళ్ళకి పోలీసులు దొరకని వాళ్ళకి సంతోషమే దొరికిన వాళ్ళు మాత్రం ఇచ్చిన ఇచ్చినట్టు పెట్టుకున్నారయ్యా అని అంటున్నారు
ఉం. ఉం. అంటే మొత్తానికి ఇప్పుడు రాస్తున్న కేసుల వల్ల అధిక మొత్తంలో మీ దగ్గర నుంచి డబ్బులు లాక్కుంటున్నారా మరి ఇంతకు ముందు ప్రభుత్వంలో
లాక్కుంటున్నారు అప్పుడు మనం ఏం కొనలేదు సార్ మనకి తెలియదు ఆటో అప్పుడు కొనలేదు ఈ మధ్య కొన్నది ఇది మనకు తెలిసింది
తెలియదు ఓకే ఇంకా తొందరలో ఎలక్షన్స్ రాబోతున్నాయి.
ఉమ్.
మీ కావలి నియోజకవర్గం నుంచి ఈసారి ఒకవైపు విష్ణువర్ధన్ రెడ్డి గారు మరోవైపు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ప్రజెంట్ ఎమ్మెల్యే మరోవైపు బీద రవిచంద్ర యాదవ్ వీళ్ళందరూ పోటీ చేసే అవకాశం ఉంది వీళ్ళలో ఎవరు ప్రజానాయకులు ఎవరికి గెలిచే అవకాశం ఉంటుంది సార్ వీళ్ళ ముగ్గురులో
ఉమ్. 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 ఎవరు గెలిచేదంటావు బీద మస్తాన్ రావు అంటే ఆయన వ- వైసీపీ మేము మాత్రం వాస్తవంగా చేసేది మాత్రం టీడీపీ టీడీపీ క్యాండిడేట్ దేనికి ఎంతైనా కానీ
Hmm. టీడీపీ కాస్తారు ఓకే. అంటే పైన ఈసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు గెలాలని కోరుకుంటున్నారు.
గెలవాలని మా కోరిక.
పోయినసారి కూడా మీరు టీడీపీకి వేసారా?
టీడీపీ కేసు టీడీపీ ఫ్యామిలీ.
అంటే మీరు టీడీపీ ఫ్యామిలీ. అంటే టీడీపీ పోయినసారి మీరు విష్ణువర్ధన్ రెడ్డి గారికి వేశారు.
వేసాం.
ఈసారి కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
పోటీ చేస్తాం.
చేస్తే విష్ణువర్ధన్ రెడ్డి గారు ఓటేస్తారా?
ఉమ్, వేస్తాం, గ్యారెంటీ షూ.
షూర్.
షూ.
మరి విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తే గెలుస్తారా?
గెలుస్తారు.
గెలుస్తారా? అంతలో జగన్ గారిలో కూడా కేవలం ఐదు వేల ఓట్లతో ఓడిపోయారు.
అంతకుముందు ఆయన ఏదో ఇప్పుడు ఆయన కారణాల వల్ల ఓడిపోవచ్చు, ఇతర గ్యారెంటీ గెలుస్తాడు.
గెలుస్తారు.
గెలుస్తాడు.
మరి ఎవరు టీడీపీ తరఫు నుంచి పోటీ చేస్తే మీకు సంతోషం? విష్ణువర్ధన్ రెడ్డి గారు చేస్తే మీ ఇష్టం?
ఇష్టమే.
ఇష్టమా? ఏం చేస్తేనే బాగుంటుంది ఎందుకంటే దీనికి కావలి నియోజకవర్గ వ్యాప్తంగా సొంత ఓటింగ్ ఉంది కాబట్టి విష్ణువర్ధన్ రెడ్డి గారు వేస్తే కావలి నుంచి ఈజీగా టీడీపీలో గెలుస్తారు గెలుస్తారు.
బాగుంటుంది ఓటింగ్ అవును ఈజీ గ్యారెంటీ గెలుస్తాడు ఆయన. అంటే ముందర కారణాల వల్ల ఓడిపోయినారు కాబట్టి ఇద్దరు కంపల్సరిగా ఆయన పోటీ చేస్తే గ్యారెంటీ గెలుస్తాడు.
ఆయన అయితే ప్రజా సమస్యలు తీరుస్తాడు అంటారు నిజమేనండి?
ఉమ్, తీరుస్తారు. వాళ్ళ సొంత విశేషాలు ఏదైనా కూడా మనకి ఎవరికైనా గ్రామంలో ఉమ్, ఏర్పాటు చేస్తారు.
ఓకే మొత్తానికి విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తే మీ- మీ మద్దతు ఆయనకు ఉంటుంది గెలుస్తాడు గెలిపిస్తారు పైన తెలుగుదేశం గెలవాలి ఇదే మీ లెక్క థ్యాంక్ యూ అన్నా మీ పేరన్నా
ఉంటుంది. గెలుస్తాడు. గెలుస్తాడు. గెల గెలవాలి.
ఏ పార్టీ
కోటయ్య గారు బాగున్నారా తొందరలో మీ కావాలి ఎలక్షన్ రాబోతుంది ఎవరికి వేస్తారు ఓట్లు?
ఆ. మేము ఇచ్చినట్టు చెయ్యాలయ్యా.
ఏం కారణం ఏంది?
ఆయన బా ఈ దారి లేదు మాకు అప్పుడు.
ఆ,
దారి ఏర్పరిచింది ఆయన మహానుభావుడు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఎమ్మెల్యే ఉన్నప్పుడు దారి ఏర్పడింది ఆయన. దానికోసం ఆయన చెయ్యాలా? ఇవాళ ఏదో బాగా పోతే మద్రాస్ పంపిస్తాడు ఏదో ప- ప- పలానా ఆసుపత్రికి పోండి అని.
ఆ,
అందుకోసమే మేము ఏమీ లే.
ఆ,
ఏడు రూపాయలు ఆ రోజు తాగేస్తాం అయిపోతాయి.
ఆ.
ఆయన దారి పంచాడు. ఇవాళ ఇబ్బంది అయినా కాలు బాలే చేయబోలే అంటే మద్రాస్ పంపమంటాడు.
చాలా మంది మాట్లాడుతూ నాయకుడు అయితే మంచోడే, కాకపోతే ఆయన దగ్గర డబ్బు లేదు అంటున్నారు. డబ్బు చూసేస్తారు ఓట్లు.
డబ్బు కాదు, డబ్బు కాదు, చేసే మంచి వాళ్ళు వేస్తారు కానీ డబ్బు తే- ఇవాళ పది రూపాయలతో తాగేసం అయిపోయింది మంచితనం కావాలి ఇప్పుడు ఇవాళ బాగాలేదంటే నెల్లూరు మెట్ర
ఉమ్. ఆ మంచితనం సమృద్ధిగా ఉండే నాయకుడు ఎవరు మీకు కావాలి ఆ.
ఎవరు లేరు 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 అంత రూపాయికి పాలు మారేవాళ్ళే కానీ సమితి ఉండేవాళ్ళేం కాదు
మరి ఎవరు ఎమ్మెల్యేగా ఉంటే బాగుంటుంది మీ కావలిలో విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉంటే బాగుంటుందా బాగుంటుందా మరి మీరు ఆయనకి మద్దతు ఇస్తారా మీరు ఓట్లు వేస్తారా ఆయనకి అన్నా, నమస్తే మీ పేరు
ఆ, ఉమ్. ఉమ్. ఆ, వేస్తాం.
మావు భాష ఉమ్, బాగుండు సార్
మహబూబ్ బాషా గారు బాగున్నారా మీ ముస్లిం మైనారిటీలకి జగన్ గారు అన్ని పథకాలు అందిస్తున్నారా అందిస్తున్నారా అన్న ఇంకా తొందరలో ఎలక్షన్ రాబోతూ ఉంది.
ఉమ్, ఉమ్, అందిస్తుండ్రు ఉమ్,
మీ కావలి నియోజకవర్గంలో నుంచి ఈసారి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేసే అవకాశం ఉంది.
ఉమ్,
విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తే గెలుస్తారా?
గెలుస్తాడు సార్.
గెలుస్తారా? సార్ మీకేమైనా పరిచయం ఉందా?
పరిచయం ఉంది.
గెలుస్తారు విష్ణువర్ధన్ రెడ్డి గారని అంత ఘంటాపదంగా చెప్తున్నారు, కారణం ఏంటి?
మంచోడు వ్యక్తి. ఏంటంటే పోయినసారి రెండో కారు ఘర్షణ జరిగినా చాలా దూరం పోరాడాడు రెండో కారు తెప్పించాడు పండించాడు ఎవరికన్నా బాగలేదని తీసుకుపోయినా తీసుకుపోయి మద్రాసు తీసుకుపోయి చూపిస్తున్నాడు నెల్లూరు తీసుకుపోయి చూపిస్తున్నాడు వ్యక్తి ఎవరు పోయినా మాట్లాడతాడు.
ఉమ్. ఉమ్. ఇది చాలు కదా.
అది సార్ సార్.
ఒక నాయకుడు మనకు అంత అందుబాటులో ఉంటే అది గొప్ప విషయం అంటారు సార్ రెండో కారు కూడా నీళ్లు తెప్పించి పంటల్ని ఆదుకొని పండించారు అంటున్నారు.
ఆ, అంత అంత మంచి పండించాడు.
అంటే రైతుల పట్ల ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఉంటుందా?
ఉంది.
ఉందా? ఉమ్.
రైతులతో రై నీళ్ళ విషయంలో చాలా దూరం చేస్తాడు కూడా పండిస్తాడు కూడా ఉం.
పండిస్తారు ఎవరైనా హాస్పిటల్ తీసుకుపోయి చూపిస్తారు అంటున్నారు మీకు తెలిసి ఎవరైనా తీసుకుపోయారా
ఉం. మా ఊళ్ళోనే చాలా మంది తీసుకోరు సార్ మా ఊళ్ళోనే చాలా మంది నేనే ఇద్దరు ముగ్గురిని తీసుకుపోయి చెప్పినా తీసుకుపోయి చేయించాడు ఉం.
ఉమ్. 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 అంటే మీ తరపునే మీరే ఇద్దరు తీసుకుపోయారు చూపిస్తే ఎవరు బాగా చేయించారా సార్ బాగా చేయించారు చెన్నైకి తీసుకెళ్ళారా
ఉం. ఉం. ఆ, సో- ఆ, బాగా సార్. ఫోన్ చేసి మాకు అడ్రస్ ఇస్తే ఆడికి వెళ్ళిపోతే ఆ డాక్టర్
ఉమ్. ఉమ్. బాగా రిసీవ్ చేసుకుంటారు ఉమ్.
మంచివాడు సార్ ఎవరు పోయినా మాట్లాడతాడు కూర్చోమంటాడు ఏంది సంగతి మన మంచి చేస్తాడు ఉం.
ఉమ్. మరొక ఎమ్మెల్యే ఈ ఈ విధంగా ప్రజలతో కలిసి ఉంటారా సార్
మరొక మళ్ళీ ఆయన ఆయన అసలు ప్రతాప్ రెడ్డి అసలు అందుబాటే లేడు సార్ కాకుంటే ఏదో గెలిచేసాడు అయిపోయింది రెండు సార్లు ఒకసారి ఒకసారి ఈయనే మద్దతు చేసి గెలిపించాడు విష్ణువర్ధన్ రెడ్డి గారి రెండోసారి ఈయన టీడీపీ కూడా గెలిచేదో జగన్ వల్ల గెలిచేసాడు అయిపోయింది మా అందుబాటే లేడు అంతే.
ఈ విధంగా విష్ణువర్ధన్ రెడ్డి గారి లాగా ఉమ్. పదేళ్ళు సార్ ఉమ్. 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 రోడ్లు ఇలాంటివన్నీ కూడా అస్తవ్యస్తంగా మారిపోయినాయి అంటే పదేళ్ల నుంచి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నా కానీ ఏం పెద్ద పనులు చేయలేదు
అన్ని అన్ని మరీ గలీజ్గా అవును ఏం అసలు బుచ్చి మంచి చెడ్డ మూ- సం- ఆరు నెలలకు ఒకసారి అయినా.
ఉమ్.
కాకుంటే మొన్న గడప గడపకి ఆయన నెలకు వచ్చిపోయాడు అంతవరకే కానీ అందుబాటే లేడు మనకి ఉం.
ఉమ్. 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 మరి మీరు అన్నారు సార్ ఇంక కరెక్ట్ గా తొంభై రోజుల్లోనే ఎలక్షన్ రాబోతుంది విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇవే నా చివరి ఎన్నికలు నేను సాయం అందించిన ప్రతి ఒక్కరు నాకు ఓటు వేసి రుణం తీర్చుకుంటారు అని విష్ణువర్ధన్ రెడ్డి గారు ఆశపడుతున్నారు ఆయన ఆశ నెరవేరుస్తారా ఉమ్.
ఉం. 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 పడతాం నెరవేరుస్తాం సార్ నెర ఖచ్చితంగా నెరవేరుస్తాం ఖచ్చితంగా నెరవేరుస్తాం
ఖచ్చితంగా నెరవేరుస్తారు ఉమ్. సార్ ప్రజల్లో ఆ విధమైనటువంటి మార్పు మొదలైందా అంటే పదేళ్ళ నుంచి ఎమ్మెల్యే గెలిచినప్పుడు కూడా ఆయన అందుబాటులో లేడు మన చేతిలో మనిషి ఇంట్లో మనిషి లాంటి విష్ణువర్ధన్ రెడ్డి అని చెప్పి అనుకుంటున్నారు ప్రజలు ఉమ్.
ఉం. అవును అవును చాలా మంది అనుకుంటాం చాలా మంది కూడా అవును కాకుండా టికెట్ రాక ఆయన ఏదో మారిపోయి అప్పటికప్పుడు తిరిగి వాడిపోయాడు కానీ ఇది టీడీపీలో అయినా లేకుంటే అతను మంచి వ్యక్తి అందరికి తెలిసినోడు మంచి మంచి సీనియరు మంచి సీనియరు ఎవడు పోయినా సమాధానం చెప్తాడు
ఉమ్. ఉమ్. ఇదే విషయం మేము ఉమ్. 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 ఇదే విషయమే మేము విష్ణువర్ధన్ రెడ్డి గారిని అడిగితే మీరు ఎందుకు పార్టీ మారాల్సి వస్తుంది అని అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఒకటే సార్ నన్ను నమ్ముకునే వాళ్ళు కాపాడుకోవడం కోసంగా నేను పార్టీ మారాను నన్ను నమ్ముకొని కొన్ని వేల మంది కావల్లో ఉన్నారు వాళ్ళని కాపాడుకోవడం కోసం పార్టీ మారాను కానీ కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తారని ఆ- ఆయన అంటున్నారు ఆశీర్వదిస్తారా ఆయన చివరి ఎన్నికలు ఆయన గెలిపిస్తారా మ- మహబూబ్ బాషా గారు ఈసారి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఓటు వేస్తారా అవునండి మీ కుటుంబులు మీ బంధువులు
ఉమ్. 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 అవును ఆ- ఆశ. ఆ, గెలిపిస్తారు గెలిపిస్తారు సార్ ఆ, ఆ, ఖచ్చితంగా ఉమ్. ఆ, మా బంధువులు మార్కెట్ మా మేము నాయకులమే కదా మేము పది ఓట్లు వేయిస్తాం.
ఉమ్. Okay very good Mahaboob.